ఇంకా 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 ఆలుగడ్డ
మావాడు రాకెట్ల దూసిపోతున్నారు కారు.
దగ్గరలో ఉంది. ఇస్కాన్ ఉంది వస్తే
అయ్యో, ఎక్క ఎక్కడికి వెళ్తున్నారు గురుగారు?
రాయలసీమ టు తెలంగాణ.
అహోబిలం ఇస్కాన్ ఉంది కదా, ఇస్కాన్ దాటాను.
ఓకే ఓకే, తెలంగాణలో. ఆహా, రాయలసీమ టు తెలంగాణ.
అంటే రాత్రి శంషాబాదు, రేపు మార్నింగ్ ఏమో అలహాబాదు,
ఓకే. ఆహా,
సరే సార్, అని చెప్పి.
ఎల్లుండి హైదరాబాదు.
ఓకే ఓకే గురుగారు, మీ వీడియోలు చూస్తున్నా కానీ మీరు మీరు డైరెక్ట్ మాట్లాడుతున్నారు అనుకోలేదు నేను. చాలా సంతోషంగా ఉంది ఇవాళ.
నానా
మరి కాకపోతే గురుగారు ఒక చిన్నగా, అంటే మీకు చెప్పేంత వాడిని కాదు కానీ చిన్నగా ఏదంటే, మీరు బయట బాగా అందరిని మంచిగా బాగా గ్యాదర్ చేస్తున్నారు కానీ మీ మాటలు విని మేము టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ చేసాం.
నాయన లవ్ you నాన్న, ఎంత మంచి మాట. నా మాటలు విని టెంపుల్కి వెళ్ళడం మొదలుపెట్టావు.
ఆ, మీ
Thank you, thank you చాలు.
ఆ, మన శివాలయం కానీ మీ మీ వీడియోలు చూసిన తర్వాత నేను హనుమాన్ చాలీసా, ఇంకొకటి భగవద్గీత చదవడం కూడా స్టార్ట్ చేశాను.
వా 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 కంగ్రాట్స్, శబాష్ శబాష్
హనుమాన్ చాలీసా అయితే ఒక టూ మినిట్స్, అంటే నాకు నేను చిన్న మీ వీడియోస్ త్రూ నుంచి చాలా చేంజ్ అయిపోయాను.
నాయన నాయన ఇదే దానికోసమే నాయన నా తాపత్రయం, నా పరుగులు నాయన.
అయితే గురుగారు, అయితే మేము మీ మాటలు విని టెం- ఆ, మన శివాలయం కానీ తొలి ఏకాదశి కానీ అది ఇంకా ఆ, అన్ని పాటిస్తున్నాం కొద్దిగా.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాయన, వెరీ గుడ్ నాయన.
అయితే ఫ్యామిలీతో పాటు ఒకసారి తొలి ఏకాదశికి ఆ, మన శివాలయంకి వెళ్తే గురుగారు, మ్, మన పూజారి గారి బిహేవియర్ చాలా ఇదిగా సార్ గురుగారు.
హార్ష్గా ఉంది, హార్ష్గా హార్ష్గా.
హార్ష్గా అంటే అది ఇప్పుడు మేము ఇంకా అందరికీ ప్రాబ్లంలు అంటూ ఉంటాయి, డబ్బులు బాగా డబ్బుల త్రూ నుంచి ఏదో ఒకటి. మా ఫాదర్ వచ్చేసి అడ్వకేట్ గురుగారు, నేను కూడా ఆయన వేలోనే ఫాలో అయిపోయి నేను కూడా అడ్వకేటే అయ్యాను.
Very good, very good. ఇప్పుడు మేము కూడా వచ్చింది ఒక అడ్వకేట్ గారి బంధువుల పెళ్ళికి.
ఓకే ఓకే గురుగారు.
నాన్న
అయితే మేము దర్శనానికి కూర్చున్నప్పుడు ఇంకా మా- మామూలుగా మనము మహా అంటే యాభై వందో దక్షిణ లాగిస్తాము.
అంతే.
ఆ ఆ గురువు ఆ పూజారి గారు ఎవరైతే రెండు వందలు మూడు వందలు ఇస్తారో వారికి వారికి ఇంకా ఆ శివలింగం దర్శనం చేపిస్తున్నారు, అంటే అభిషేకం చేపించారు గురుగారు ఆ రోజు ఒక రోజు. మా ఫాదర్ వెళ్ళి కు- పూజారి గారు మేము ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం కదా అంటే, ఇంకా అతను ఇంకా ఆ, మీరు టూ హండ్రెడ్ టికెట్ తీసుకున్నారు, అది ఐదు వేల టికెట్.
ఏ ఊరేది ఎంతకైనా?
మహబూబ్ నగర్ లో పాత శివాలయం గురుగారు.
దానికి ఐదు వేలు టికెట్ ఉందా?
లేదు, అక్కడ మేము క్వశ్చన్ వేయాలి అనుకుంటే అది ఆర్గ్యుమెంటే అవుద్ది.
కానీ యాక్చువల్గా దేవుడి దగ్గర డబ్బులు టాపిక్కే కాకూడదు, రాకూడదు.
సార్ అయితే మా మా ఫాదర్ ఏమన్నారంటే, మీరు అడిగితే ఐదు వేలు కాదు ముప్పై వేలు అన్నా ఇస్తాం కదా, మా మమ్మల్ని పంపించా అంటే డబ్బులకేముంది, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి ఇప్పుడు, అది ఇది అంటే ముప్పై వేలు ఇస్తే ఈ శివలింగాన్ని మీ ఇంటికే తెచ్చేస్తాను కదా అనే ఆ మాట
అబ్బా, ఎంత అంత దిగజారిపోయి
అంత దిగజారిపోయి. కాకపోతే ఇంకా నాకు కూడా నేను ఇంకా నేను రేజ్ అయ్యి నేను కొద్దిగా ఆశ అయినా కూడా మనం ఇంకా గురువు ఇంకా పూజారి గారితో వద్దు.
వాతావరణం అంతా మళ్ళీ అట్మాస్ఫియర్. అవును,
ఆ ఇంకా అదే అదే కాకపోతే గురుగారు అదొక్కటే గురుగారు, మీరు బయట అంతా చేంజ్ చేసి చేంజ్ చేయగలుగుతారు.
I got it what you want to say.
ఆ నాకు బాధ అది ఆ మాటలు మా ఫాదర్ని అంటుంటే గురుగారు నేను పక్కన ఇంత ఏజ్ వచ్చి నాకు నేను నేను కూడా నాకు సరే నేను డబ్బులు సంపాదించాలో మరి మా ఫాదర్కి అయితే రెస్పెక్ట్ గానే చూడాలనుకుంటారు కదా గురు గారు ఎవరైనా.
అంతే. అదేంటి కాదు, మా నాన్నగారు వెళ్ళిపోయి ఇరవై నాలుగేళ్ళు అయినా కూడా still I love my father, no doubt.
ఆ అవునవును, నా ముందే గురుగారు నువ్వు కూర్చో, ముందు నువ్వు కూర్చో, నువ్వెవరు అసలు అది ఇది అది ఇది అనుకుంటే ఒక టూ మినిట్స్ నాన్ స్టాప్ గా
అలాంటిది అక్కడ మీ నాన్నగారు పక్కన ఉంటే అసలు ఏంటి ఆయన ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లము మరి అది నేను
డబ్బులు ఎక్కువ ఇస్తే ప్రేమిస్తాడా?
ఆ మరి నేను దాని తర్వాత మా కొంచెం మా ఫ్రెండ్స్ వాళ్ళ వినాయకుడి దగ్గర కూడా వచ్చేసి పూజలు చేస్తుంటారంట అతను ఆ పూజారి గారు. అడిగితే అదే అన్నారు, ఏ వేస్ట్ అది ఇది అనుకుంటే ఇంకా మా అవి కన్వర్సేషన్ ఎలా ఉంటుంది సార్?
నేనే ఒక మా ఒక సొల్యూషన్ చెప్పనా?
గురుగారు చెప్పండి.
మనం
గురుగారు
ఎలాంటి వాళ్ళు ఎలా ఎలా ఇతరులు మనతో ప్రవర్తించాలనుకుంటామో
గురుగారు
అలా వాళ్ళు మనతో ప్రవర్తించకపోతే అలాంటి వాళ్ళను మనం తయారు చేయాలి.
గురుగారు
నీకు అర్థమైందా? అలాంటి వాళ్ళని మనం తయారు చేయాలి.
అలాంటి వాళ్ళు
ఎందుకంటే లోకంలో చాలామంది
గురుగారు గురుగారు గురుగారు
ఈ పూజారి వర్గానికి సంబంధించిన వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు.
గురు అవును గురుగారు.
అలాంటి వాళ్ళని ఉత్తముడిగా మనం తయారు చేస్తే,
గురుగారు
ఒక వ్యక్తిత్వ నిర్మాణం చేస్తే, అలాంటి వాడిని పూజారిగా పెడితే ఆ ఆ గుడి.
గురు
ఇప్పుడు నేనేమంటా అంటే,
గురుగారు
నీకు శివాలయంలో ఒక అవమానం జరిగింది నాన్నకి నీకు. మన పగ ఎలా ఉండాలంటే మన పగ ఎలా ఉండాలంటే మనము శివాలయం కట్టాలి.
అవునవును గురుగారు. ఆ గురుగారు సార్ గురుగారు
ఆ శివాలయంలో పూజారి గురించి లోకమంతా చెప్పుకోవాలి. అలాంటి వాడిని అక్కడ మనం పూజారిగా పెట్టాలి.
గురువుగారు.
అలా అలాంటి వాతావరణాన్ని మనం కల్పించాలి. ఎవరైనా ఇప్పుడు చర్చికి వెళ్తున్నారు, మసీదుకి వెళ్తున్నారంటే వాళ్ళకి వాళ్ళ మానిటరింగ్ ఉంటుంది, వాళ్ళ కేరింగ్ ఉంటుంది.
అవునవును. అవునవును గురుగారు.
ఇక్కడ ఏ నన్ను ఏ ఎంతసేపు మన ఇలాగా.
గురుగారు. ఉండదు.
హా, ఇక్కడ చూడు, మనం గుళ్ళోకి వస్తే ఏయ్ హాయ్ ఓయ్ ఇలా మాట్లాడితే ఎవరికి రావాలనిపిస్తుంది?
అవునవును.
అందుకనే మనకి ఆర్ఎస్ఎస్లో గీత ఉంది ఏంటంటే, ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్.
అదే.
పరధర్మమ్ములు పరతంత్రమ్ములు స్వతంత్ర భారత ధరిత్రి తగవని తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండోయ్, పరకుతంత్రముల కూల్చండోయ్, భారత కీర్తిని నిలపండోయ్, మన భారత కీర్తిని నిలపండోయ్. కాబట్టి హిందువుల యొక్క ప్రవర్తనే దేశం యొక్క ప్రవర్తన. ఈ దేశంలో ఎవరైనా భారత్కేనా మన ఇది
అవునవును గురుగారు.
ఉమ్, ఉమ్.
ఇది కదా, మళ్ళీ అట్లే వెళ్ళిపోదాం, హైవే ఎక్కేద్దాం.
అదే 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 రూట్ వెళ్తాం.
సో మనం బిహేవ్ చేసేదాన్ని బట్టి దేశం యొక్క పరిస్థితి, దేశం యొక్క మనస్థితి తెలుస్తుంది.
గురుగారు. అవునవును గురుగారు.
కాబట్టి ఖచ్చితంగా మీరు బాగా ఎదగండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా గురుగారు.
మీరు మంచి స్థా మీరు మీరు ఎక్కడైతే ఇది మనకే మంచిది
Twenty five litres
ట్యాంక్ అంతే పడుతుంది, ట్వంటీ ఫైవ్ లీటర్స్ పడుతుంది.
అనుకుందాం, కానీ ఒక రోజున ఆ పూజారికి నువ్వు వెళ్ళి సన్మానం చేయి,
సరే,
twenty five
తప్పకుండా గురుగారు.
చేసి అతను సిగ్గుపడాలి.
కార్డే కదా, కార్డే
గురు
ఎప్పుడైనా పగ పగ ఎలా తీర్చుకోవాలంటే
కదా, కార్డే కదా.
పేమెంట్ ఇచ్చాను.
హ్మ్. గురుగారు.
పగ ఎలా తీర్చుకోవాలంటే మన తిట్టినోన్ని క్షమించడం ద్వారా, తిట్టినోన్ని సన్మానించడం ద్వారా.
క్యాష్ పేమెంట్ చేస్తా అంటారా?
హుహు.
నాన్న
సరే, మీ ఇష్టం.
అంతే గురుగారు.
నాన్న హరే కృష్ణ నాన్న, నాన్న ఉంటాను నాన్న, ప్రయాణం ఉంది నాన్న.
హ్మ్. గురు okay. Okay. Okay గురు.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
Thank you.